హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. ఈ వీడియో అర్థం కావాలంటే ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. Hayagreevastotram ఉంది కదండి, అది చదువుకుంటే చాలా చాలా మంచిదండి. విద్యార్థులకి విద్యనేంటి, జ్ఞాపక శక్తిని పెంపొందించడానికి చిన్నవాళ్ళేంటి పెద్దవాళ్ళేంటి, చదువుకున్నా చదువుకోకపోయినా ప్రతి ఒక్కళ్ళు తలుచుకొని ప్రతిరోజు పఠించాల్సిన స్తోత్రం అండి. అది ఒకసారా, 9 సార్లు, 11 సార్లు, 21 సార్లు అనేది మన ఓపికే. నేను ప్రతిరోజు ఖచ్చితంగా పూజలు చదువుకుంటానండి. అదే స్తోత్రాన్ని నేను మన Apple Mango Telugu ఛానల్లోని పాడాను, పెద్దగా views లేవు. అలాగే Apple Mango music ఛానల్లో కూడా పాడానండి. దాని views 2,12,000, 2,16,000 ఎంతో వచ్చిందనమాట. ఒక స్తోత్రానికి అన్ని లక్షల views రావడం అనేది మామూలు విషయం కాదు. చాలా హ్యాపీ అనిపించింది. అయితే ఈ మధ్య మా పిల్లలు కనిపెట్టిన విషయం ఏంటంటే, అమ్మ నువ్వు పాడిన స్తోత్రానికి అన్ని లక్షల వ్యూసే కాదమ్మా, 86 మంది వాళ్ళ షార్ట్స్లో వాడుకున్నారంటే ఎంత ఆనందంగా అనిపించిందండి. మామూలుగా మనం షార్ట్స్లో రకరకాల మ్యూజిక్ వాడుకోవచ్చు, ఎవరైనా పాడిన పాటలు పెట్టచ్చు, అవి సినిమా పాటలు ఏమైనా పెట్టుకోవచ్చు. 1 minute కదా మనకి టైం పీరియడ్ షార్ట్స్కి, దానికి కాపీరైట్ గట్రా ఏమీ ఉండదన్నమాట. పెద్ద వీడియోలోకి మాత్రం ఏదైనా మనం పెట్టేస్తే కాపీరైట్ పడుతుంది. సో మనం బయట వాళ్ళవి కానీ సినిమావి కానీ వాడుతూ ఉంటాం కదా, అలాంటిది నా వాయిస్లో ఉన్న Hayagreeva స్తోత్రాన్ని 86 మంది పెట్టుకున్నారంటే ఎంత ఆనందంగా అనిపించింది. ఒక్క తెలుగు వాళ్ళే కాదండి, హిందీ వాళ్ళు, తమిళ్, కన్నడ వాళ్ళు కూడాను. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ స్క్రీన్ రికార్డింగ్ అర్థం కాలేదనుకోండి, ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, మీరు ఒకసారి క్లిక్ చేయండి. దాంట్లో మన ఛానల్ యాంబ్లమ్ ఉంటుంది, అంటే Apple Mango music channel Saraswati మాతతో ఉంటుంది కదా, అక్కడ క్లిక్ చేశారంటే మీకు ఎవరెవరు యూస్ చేసుకున్నారనేది మీరు చూడగలుగుతారనమాట. ఏమోనండి, నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. మన పాట మనకు నచ్చుతుంది, మన ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది, కానీ 86 మందికి నచ్చింది, వాళ్ళు వాళ్ళ షార్ట్స్లో వాడుకున్నారు అనేటప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. ఈ హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియో ఎప్పుడో నేను చేయాలండి. స్క్రీన్ రికార్డింగ్ చేసి మరి మా పిల్లలు ఇచ్చారు, నేను అప్పుడు పెట్టడం అవ్వలేదు. మళ్ళీ ఈరోజు చూసుకున్నాను, మళ్ళీ స్క్రీన్ రికార్డింగ్ చేసి మీకు పెడుతున్నాను అనమాట. ఇది చాలా ఆనందంగా అనిపించిందండి నాకు. ఎందుకంటే నేనేదో ఇంట్లో వండుకుంటూ పాడుకుంటూ ఉంటాను కదా, అంతకుమించి నేనేం బయటికి వెళ్ళి ఏం పాడిను. అలాంటిది నా స్తోత్రం, నా వాయిస్లో ఉన్న స్తోత్రం నచ్చి అంతమంది పెట్టుకున్నారు, అన్ని లక్షల views వచ్చాయంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది కదండి. సో మీకు కూడా నచ్చింది అనుకోండి, నాకు ఎంకరేజ్ చేయాలనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒకసారి బ్రౌజ్ చేయండి, మీకు ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతి.
జ్ఞానానందమయం దేవం. జ్ఞానానందమయం దేవం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం. జ్ఞానానంద.